రోజు ఇవే కనిపిస్తూ ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకుల పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు, విద్యార్థి విద్యార్థులు విద్యార్థినులు కలుషిత ఆహారం, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, ఆసుపత్రి పాలు నిత్యం ఇవే కనిపిస్తూ ఉన్నాయి. ఆ కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో అయితే వందల మంది విద్యార్థులు కలుషిత ఆహారం అని తిని విష జ్వరాలు అని కలుషిత ఆహారం అని పోయి ఆసుపత్రి పాలైతే అక్కడి నుంచి తల్లిదండ్రుల భయంతో పిల్లల్ని అక్కడి నుంచి పిలుచుకెళ్ళిపోతున్నారు పిలుచుకెళ్ళిపోతున్నారు చాలామంది లీవ్ లెటర్లు ఇచ్చేస్తున్నారు, చాలామంది అక్కడి నుంచి పిలుచుకొని వెళ్ళిపోతున్నారు. అండ్ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఇంకా రోజు ఇవి చూసి భయపడి ఇక అక్కడ కానీ పిల్లలు, ఆ పిల్లల తల్లిదండ్రులు ఆ పిల్లల్ని పిలుచుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా టీసీలుగా తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయి చేర్పించండి. నారాయణ, శ్రీ చైతన్య చాలా మంచి స్కూల్స్ అవి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా, చైతన్య అంటే చాలా మంచి స్కూల్ కదా అని. సో మీరుగానే వెళ్ళి ఇంకా నారాయణ చైతన్యలో చేర్పించండి. ఏం చేస్తారు? ఇక్కడేమో ఇటువంటి పరిస్థితి ఉంది, ఇంత జరుగుతున్నా కనీసం ఒక మంత్రి కూడా దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించింది లేదు, పరిస్థితులు ఏమున్నాయో చూసింది లేదు. ప్రభుత్వ పాఠశాలలో తిండి బాగాలేదని చెప్పి బాక్సులు కానీ పిల్లలు ఇళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయే పరిస్థితి, అక్కడే ఏం ఫెసిలిటీ ఉన్నాయో మానిటర్ మానిటరింగ్ చేసింది లేదు. మరి ఈ భయాలు, ఈ అనుమానాలు ఇవన్నీ ఎందుకు? పిల్లల మీద తల్లిదండ్రులకు ఎట్లయినా ప్రేమ ఉంటుంది కదా. ఏం పర్లేదులే నీకు ఇప్పుడు ఏం చేసేది, చైతన్య నారాయణలో చేర్పించండి, చైతన్య నారాయణలో చేర్పించండి, మంచి స్కూల్స్ అవి. ఫీజులు ఉన్నాయా? ఏం పర్లే, ఉంటే కట్టండి, లేకపోతే అప్పు చేయండి, అప్పు చేయండి. ఏం మరి వచ్చే సంవత్సరం నుంచి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి, అదే తల్లికి వందనం ఏం ఇస్తామంటున్నారు. ఇవ్వకపోతే ఇంకా మళ్ళీ అప్పు చేసుకుంటూ పోండి. ఏదో విధంగా ప్రభుత్వమే మీ అప్పులు తీరుస్తుందేమో, తీర్చకపోతే ఇంకా మళ్ళీ మీ పిల్లలు పెద్దగా అయిన తర్వాత అప్పటి వరకు వడ్డీలు కట్టుకుంటే తీర్చుకుంటూ ఉంటారు. ఏం చేసేది? మంచి స్కూల్ చైతన్య నారాయణ. ఇక్కడ నుంచి ఎటు పిలుచుకెళ్ళిపోతున్నారు, అక్కడ అవకాశాలు ఉన్నాయేమో. ఇంకా అవే మనకి ఏముంటాయి స్కూల్? చిన్న చితగా ఉన్న స్కూల్ అన్నింటినీ కనుక వీళ్ళే ఆక్యుపై చేసి ఎప్పుడో మింగేశారు కదా, ఎప్పుడో ఆక్యుపై చేసి మింగేశారు. ఇంక ఈ స్కూళ్ళలో చేర్పించండి, ఎవరైనా చిన్న చితగా ఉన్నా చేర్పించకండి. చైతన్య నారాయణ మంచి స్కూల్స్ అవి, అందులో చేర్పించండి. బాగా ఇంగ్లీష్ చదువుతారు, మీ పిల్లలు స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడేట్లు చేస్తారు. మళ్ళీ అదే పని ప్రభుత్వ స్కూళ్ళల్లో చేరిస్తే అబ్బో పెద్దోళ్ళ పిల్లలకు అది చాలా ఏమంటారు, చాలా అవమానకరంగా ఉండదు. అందుకని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళల్లోనే గురుకుల పాఠశాల పిల్లలుగా పిలుచుకెళ్ళిపోతున్నారు ఇళ్ళకు, భయపడిపోతున్నారు. ఏం చేయాలి? మధ్యాహ్నం తినాలన్నా భయపడిపోతున్నారు, బాక్సులు కట్టుకొని పోతూ ఉన్నారు. ఎందుకు వచ్చిన తతంగం ఇదంతా? ఆ ప్రైవేట్ స్కూల్లో సరిపోతుంది అప్పో సప్పో చేసి అని చెప్పి కనుక తల్లిదండ్రులుగా డిసైడ్ అయిపోతున్నట్టున్నారు. అయిపోయి చేర్పించండి.
ఎందుకంటే చదువులు అందరికీ అందుబాటులో ఉండాలి, మంచి చదువు అందుబాటులో ఉండాలి, క్వాలిటీ చదువు అందుబాటులో ఉండాలి అని చెప్పి ప్రభుత్వాలు అట్లా కనుక ఆలోచిస్తే అది మహాపాపం అవుతుంది, అది చాలా పెద్ద పాపం అవుతుంది. మంచిగా తిండి పెట్టాలి, పౌష్టికాహారం పెట్టాలి అని. అట్లా కాకుండా అక్కడ ఫెసిలిటీస్ ఏం లేకుండా అందరినీ ప్రభు ప్రైవేట్ స్కూల్ వైపు వెళ్ళి వెళ్ళే విధంగా కనుక నడిపిస్తే అది బ్రహ్మాండంగా పుణ్య కార్యక్రమం అవుతుంది. సో పుణ్యం చేసుకోవాలి అంటే మీ పిల్లల్ని చైతన్య నారాయణలో చేర్పించండి వెళ్ళి.